జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఒక వస్త్ర వ్యాపారి తాటిపాముల దామోదర్ గారు మాట్లాడుతూ, మరి కేటీఆర్ గారు sircilla నేతన్నలకు చేసింది ఏమీ లేదని నిన్న మాట్లాడడం నిజంగా ఇది సిగ్గుచేటు, తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బతుకమ్మ చీరల ద్వారా ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా అత్యధికంగా లబ్ధి పొందింది తాటిపాముల దామోదరు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే జరిగినటువంటి అభివృద్ధిని మరి జరగలేదని, మరి ఏమి చేయలేదు, గత ప్రభుత్వం ఏనాడు కూడా నేత కార్మికులను పట్టించుకోలేని ఈ చిల్లర మాటలు మాట్లాడడం ఇది నీకు తగదు దామోదర్ గారు. మేము కేవలం ఎందుకంటే ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేత కార్మికుల ఆకలి చావులు, ఆత్మహత్యలు మళ్ళీ గతంలో జరిగిన విధంగా పునరావృతం కావద్దు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేత కార్మికులకు మరి బతుకమ్మ చీరలు, రాజీవ్ విద్యా మిషన్, ఆర్వీఎం క్లాత్, ఇతర ఆటలన్నీ కూడా sircilla కి ఇస్తే బాగుంటుంది, మళ్ళీ యథావిధిగా కొనసాగించాలి. మరి కొనసాగిస్తే ఈరోజు కార్మికులు మళ్ళీ వారి జీవితాలకు బంగారు బాటలు వేసినంత ఉద్దేశంతో మరి మొన్న వినోద్ కుమార్ గారు మరి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మీరు ఆర్డర్లు ఇవ్వకపోతే మేము ధర్నా చేస్తామని చెప్పి మాట్లాడితే దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసమని ఇష్టానుసారంగా మాట్లాడడం ఇది నీకు తగదు దామోదర్ గారు. ఇటువంటి మాటలు మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి. నీ వెనుక ఎంతమంది కార్మికులు ఉన్నారో ఒకసారి గుర్తుంచుకోవాలి. ఈరోజు వేలాది మంది కార్మికులు, ఈరోజు నేత కార్మికులు ఆకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి, ఆర్డర్లు లేక మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బతుకమ్మ చీరలు కానీ రాజవిద్య ఏ ఆర్డర్లు ఇవ్వకపోవడంతో ఈరోజు మళ్ళీ భీమండి, సూరత్, బొంబాయి లాంటి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినటువంటి పరిస్థితి మీకు తెలుసా అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు అర్థం చేసుకునే పరిస్థితిలో మీరున్నారా? 90 రోజుల్లో ఈరోజు ఎంత దయనీయ పరిస్థితిలో మరి కార్మికులు ఉన్నారో అర్థం చేసుకోవాలి. వారి ఇంటి కిరాయిలు కట్టలేక, వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేక వారు దీన వ్యవస్థలో అర్ధాకిలతో అలమటిస్తూ ఉంటే వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకొని ఈరోజు కేటీఆర్ గారు మరి మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడితే దాన్ని రాజకీయం అని చెప్పి మాట్లాడడం ఇది నీకు సిగ్గుచేటని చెప్పి భావిస్తా ఉన్నా. వెంటనే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే యథావిధిగా మరి నేత కార్మికులకు దృష్టిలో పెట్టుకొని, వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్డర్లు ఇవ్వాలని మేము ఈ లోపు ఏదైతే మేము చెప్పిన ధర్నా లోపు మీరు వెంటనే ఆర్డర్లు ఇవ్వకపోతే మాత్రం తప్పకుండా ధర్నా వేలాది మందితోని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు వెంటనే ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చుకుంటూ ఇక్కడ ఉన్న ఆకలి చావులను అన్ని విధాలు కూడా సరిచేసేందుకు వాళ్ళు ఒక రూపకల్పన చేసి దాన్ని కూడా శోధించి చాలా రోజుల తర్వాత గవర్నమెంట్లో అది పాస్ చేయించి బతుకమ్మ చీరలు ఇచ్చుకుంటూ గత ప్రభుత్వం మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్ల వరకు కూడా అన్నీ కూడా సవ్యంగా ఇచ్చుకుంటూ sircilla వస్త్ర పరిశ్రమ కాపాడుకుంటూ వచ్చింది. ప్రస్తుత పరిస్థితిలో గవర్నమెంట్ మారినంత మాత్రాన ప్రజలకు ఏది కావాలో గవర్నమెంట్ చేసే బాధ్యత గవర్నమెంట్కు ఉంటుందనేది ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని ఏదైతే ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు సదుద్దేశం కాకుండా ఎవరి మీద కోపం మీదనో ఇవాళ కార్మికుల గురించి ఇచ్చే బతుకమ్మ చీరల ఆర్డర్ కానీ బకాయిలు కానీ ఇవ్వకుండా చిత్రహింసల పాలు చేసేటట్టు గురి చేస్తుంది. మేము ధర్నా చేస్తానికి కారణం ఏంది? మీరు డబ్బులు ఇవ్వకుండా ఆర్డర్ ఇవ్వకుండా చేస్తేనే ధర్నాకు మమ్మల్ని ఉసిగొలిపి ధర్నా చేసే కాడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది ఈ గవర్నమెంట్. దాని మీద చిల్లర బుల్లర మాటలు మాట్లాడుకుంటూ ఇక్కడనే ఉన్న వస్త్ర వ్యాపారస్తులు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూ దాన్ని విమర్శించుకోవడం కాదు, గవర్నమెంట్కు అందరం కలిసి ప్రయత్నం చేసే సదుద్దేశంతో ఈ ధర్నాకు మనము పూనుకున్నాం. ధర్నా అనగానే అంతగానో భయం ఎందుకు పడుతున్నారు? మీరు చేసే పనిలో క్లారిటీ ఉన్నప్పుడు ఎందుకు ఇంతగానం అది? ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు కాంగ్రెస్ లీడర్లు కూడా దేని గురించి చేయాలి? ఇవాళ హైదరాబాద్లో మంచి మంచి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు లక్షల కోట్ల రూపాయలు కూడా గవర్నమెంట్ ఇస్తుంది. అదే ఈ 200-300 కోట్లు ఇచ్చేందుకు ఇబ్బందా? ఆర్డర్లు ఇచ్చేందుకు ఇబ్బందా? ఇది ప్రజల గురించి కాదా, నాయకుల గురించా అనేది మీరు అందరూ కూడా విమర్శించుకొని ఒకసారి ఆలోచించవలసిన విషయం ఇది. అందుకే ఆ సదుద్దేశంతో మేము మీరు ఇచ్చినాక మేము ధర్నాకి ఎందుకు పూనుకుంటాం? ధర్నా మాకు అవసరమా? ఏ లబ్ధి గురించి మేము ధర్నా చేస్తున్నాం? కార్మికుల లబ్ధి గురించి, వస్త్ర పరిశ్రమ దాని గురించి మేము ధర్నా చేసేందుకు ముందరకు వచ్చినాం కానీ వేరే ఉద్దేశంగా కాదుగా. దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని, పార్టీ కూడా అన్ని పార్టీల వాళ్ళు దృష్టిలో పెట్టుకొని, గవర్నమెంట్ కూడా దృష్టిలో పెట్టుకొని తొందరగా ఆర్డర్లు ఇచ్చుకుంటూ బకాయిలు కూడా చెల్లిస్తే ఇక్కడ కార్మిక వ్యవస్థ కానీ ఇక్కడ ఉన్న పద్మశాలీలు కానీ అందరూ మంచిగా ఉంటారు అనేది మా సదుద్దేశం.
దాదాపు గత వారం రోజుల నుండి మీడియా ద్వారా కొన్ని సమస్యలపైన బయటకు రావడం జరిగింది. అంతకన్నా ముందు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కొంతమంది వస్త్ర వ్యాపార సంఘం వాళ్ళు ఇన్ఛార్జిగా ఉన్న కేకే మహేందర్ రెడ్డి గారి వెనువెంటనే ఉండి ఓడిపోయిన వ్యక్తిని సుధా గౌరవించుకుంటే మాకు బిల్లులు వస్తాయని ఇంత అమాయకులు padmashali సోదరులను వస్త్ర వ్యాపార సంఘంలో పిలుచుకొని సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి కొంతమంది నవ్వచ్చింది, ఇదేం పద్ధతి, అసలు ఓడిపోయిన వ్యక్తికి సన్మానం చేసినట్టు ఇదేనా అని చెప్పి మేము ఒక వందుకు నవ్వినాం. అయినా ఎందుకు అని మేము అడిగితే, సార్ మా పైసలన్నీ ఆడ గవర్నమెంట్లో ఇరికినాయి కాబట్టి మేము గౌరవించుకుంటున్నాం అంటే ఇంచుకోరి అని మేము సుధా అనడం జరిగింది. కానీ ఆ వ్యక్తి ఇక రేపు వస్తాయి మాపు వస్తాయి అని దాదాపు 2 నెలల 15 రోజులు గడిపినాక తర్వాత, 2 నెలల 20 రోజులు గడిపిన తర్వాత ఆయన నమ్ముకుంటూ వస్త్ర వ్యాపార సంఘం అందరూ ఎప్పుడు ఎక్కడికంటే అక్కడికి ఎక్కడికంటే అక్కడికి దాదాపు 2 నెలల రోజులు తిరగడం జరిగింది. మొన్నటికి మొన్న మేము సుధా కరే ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ అలా ఇన్వాల్వ్ అవ్వడం ఎందుకు, శాసనసభ్యులు కానీ మేము కానీ ఇన్వాల్వ్ అవ్వడం ఎందుకు, మళ్ళీ వేరే తరీకా పోతుందని ఒక ఉద్దేశం కొరకు కొంచెం మేము సర్దుమనడం జరిగింది. తీరా మీడియా ద్వారా ఈ పద్మశాలీలకు ఏం తెలుస్తుంది అని చెప్పి అనుకొని ఒక మీడియా ద్వారా స్పష్టమైన ఆయన మనసులో ఉన్నది లేనిది కాదు, కడుపులో ఏదైతే ఉంటుందో అది స్పష్టంగా ఒక వ్యక్తితోటి మాట్లాడడం, దాని వ్యక్తిగతంగానే కించపరిస్తే ఆయన బయట పెట్టడం జరిగింది. అయినా కానీ అప్పుడున్న సందర్భంలో అసలు ఏంటిది ఈ వ్యవస్థ అని చెప్పి తెలిస్తే ఆ వ్యక్తిని నమ్ముకొని దాదాపు 2 నెలల 15 రోజులు అయినా కానీ ఆ వ్యక్తి కడుపులో ఎంత ఇసం ఉందంటే, ఒక సబ్జెక్ట్ ఏమో ఇంకా దొబ్బి తిన్నది సాలదా అనే వ్యక్తి అనడం జరిగింది. అంతేకాకుండా గుల్లెపల్లి రామాంజం జైనింగ్ కార్యక్రమంలో ఒక ఉష్క మాఫియా, ఒక ల్యాండ్ మాఫియా, ఒక బతుకమ్మ మాఫియా. ఒక బతుకమ్మ మాఫియా అంటే ఉష్క మాఫియా ఎట్లుంటుందో మాకు తెలియదు, వాళ్ళకే తెలుసు. ల్యాండ్ మాఫియా ఎట్లుంటుందో మాకు అటువంటివి తెలియదు, మాఫియా అంటే ఏంటియో. కానీ బతుకమ్మ మాఫియా ఎట్లుంటుందో నాకు ఇప్పటి వరకు అర్థమవుతలేదు. ఆ మాఫియా అనేది ఏందో అనేది కేకే మహేందర్ రెడ్డి గారికి తెలుసా, sircilla వస్త్ర వ్యాపార సంఘం వాళ్ళకి తెలుసా? అసలు పాలిస్టర్ అసోసియేషన్ వాళ్ళు ఎప్పుడైతే మాఫియా అని పదం వాడిండో, ఎప్పుడైతే దొబ్బి తిన్నారన్న పదం వాడిండో, ఇంకా నిజస్వరూపం తెలుసుకున్నాక సుధా ఇంకా వ్యాపారస్తులు ఎందుకు అణిగిమణిగి ఉంటున్నారు అనేది నాకు ఇప్పటికి ఈ రోజు వరకు అర్థం కావడం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఇరికినాయి, మేము వాళ్ళ అయ్యాబాంచని అనుకుంటూ డబ్బులు తీసుకొని ఒక సానుభూతితోటే భయభ్రాంతులకు గురి చేస్తున్నాం అనే విషయం దీన్ని బట్టి అర్థమవుతుంది. ఆ సానుభూతితోటే వాళ్ళు ఇలా దాన్ని ఆసరాగా చేసుకొని ఇలా sircilla పట్టణ వస్త్ర వ్యాపార సంఘం వాళ్ళను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్న కేకే మహేందర్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఇలా వస్త్ర వ్యాపారం గురించి తెలియని వ్యక్తులు సుధా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అసలు ఆనాడు కేసీఆర్ గారు వస్త్ర వ్యాపారాలను పిలుచుకొని మీరు ముఖ్యం కాదు, కేవలం కార్మికులు బతకాలనే ఒక ఆలోచన కొరకు ఇలా కేసీఆర్ గారు వాళ్ళ ఇంటికి స్వయంగా తెలంగాణ రాష్ట్ర మన క్యాంప్ ఆఫీస్కి పిలుచుకొని 40-50 మందితోటి వస్త్ర వ్యాపారం గురించి మాట్లాడి ఇలా కార్మికులు 8, 10, 7,000 8,000 కాదు 15,000 రూపాయలు కావాలంటే నేనేం చేయాలని, కూలీని అదనంగా ఇస్తేనే వాళ్ళు బతుకుతారని ఆ స్కీమ్ పరంగా ఆ ఉపాధి కొరకు ఇలా ఆ పెట్టిన బతుకమ్మను 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇవాళ జరగడం జరిగింది. ఆ 7 సంవత్సరాల్లో భాగంగా ఇలా కేసీఆర్ గారు ఆనాడు ఆకలి చావులను చెల్లించకపోయి ఆ పథకాన్ని తీసి ఇలా పెట్టడం జరిగింది, ఆడపడుచులకు ఇవ్వడం జరిగింది. దాన్ని ఇలా కొంతమంది వ్యక్తులు స్వార్థపరులు రాజకీయం చేసుకుంటూ లబ్ధి పొందుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ లబ్ధి పొందే గురించి కాదు, చేనేత పరిశ్రమ అంటే రైతుల తర్వాత వస్త్ర పరిశ్రమనే చేనేతనే గుర్తించిన ఇవాళ తెలంగాణ కాదు అన్ని రాష్ట్రాలు వస్త్ర పరిశ్రమనే గుర్తిస్తుంది. ఇవాళ ఆ గుర్తింపు కొరకు ఇవాళ ఉపాధి తెలంగాణ రాష్ట్రంలో మన ఉన్న రాష్ట్రంలో మన తానే 80% padmashali పరిశ్రమ ఉంది కాబట్టి ఇవాళ ఇవ్వడం జరిగింది. దీన్ని మాఫియాగా మాట్లాడడం, అది ఇనిసూత మన పద్మశాలులు ఊకోవడం, దొబ్బి తినడం, ఇది నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇలా padmashali వాళ్ళే అంత కించపరిచి మాట్లాడడంగా ఉన్నా కానీ వాళ్లకు ఏ పార్టీ అయినా కావచ్చు, ఒక కులాన్ని మాట్లాడిండు, ఒక వ్యవస్థను మాట్లాడిండు, ఆ వ్యక్తులకు సంబోధించుకుంటూ ఇలా మద్దతు పలుకుతున్నారు. ఇది మీ విఘ్నత అనేది అర్థమవుతుంది. కేవలం మీరు ప్రభుత్వాన్ని జోకెత్తందుకే ఇన్ని రోజులు కేటీఆర్ ఎంబడుండి ఇవాళ ఒక డైయింగ్లో ఎంతో లబ్ధి పొంది ఇవాళ మళ్ళీ అధికారం వచ్చిందని చెప్పి అధికార వ్యామోహంతో పోయిన కొంతమందికి మా పార్టీ నుండి మళ్ళీ అధికారం వ్యక్తుల దానికి పోవడం జరిగింది. అధికారం అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఇవాళ అధికారం అంటే దాదాపు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న, 15 సంవత్సరాలు పార్టీ ప్రెసిడెంట్ ఉన్న అధికారం అంటే 3 నెలల్లో నాకు అర్థమవుతుంది. అధికారం ఉంటే గింత అనాచకాలు చేయొచ్చా, ఇంత పోలీసులను వాడుకోవచ్చా, ఇంత అధికారులను వాడుకోవచ్చా? ఇప్పుడు మీకంటే మంత్రి లేడు. ఆనాడు జౌళి శాఖ మంత్రిగా, ఒక ముఖ్యమంత్రి కొడుకుగా తనిక శాసనసభ్యులు ఉన్నారు. ఆ ప్రాతినిధ్యం వహిస్తున్న మేము ఎదుటోడు తప్పు చేసినా కానీ ఆయన పోలీస్ స్టేషన్ పట్టిస్తే మాకు రిమార్క్ వస్తుంది, సార్కు రిమార్క్ వస్తుంది అని చెప్పి ఎన్నో బాధలు దిగబింగిన మా brs party నాయకులము. ఇవాళ ఏది లేకుండా కానీ ఇలా అరాచకం సృష్టించడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, మరి వస్త్ర వ్యాపార సంఘం బెదిరివ్వడం, అంతేకాకుండా నిన్న మొన్నది వెలుగులోకి వచ్చింది. మా పార్టీలో జాయిన్ కాకపోతే మిమ్మల్ని హింసిస్తాం, మీరు మా పార్టీలో జాయిన్ కావాలి అని మా brs party కౌన్సిలర్ దగ్గర కొంతమంది పోవడం జరుగుతుంది. పోతేనట నీకు 30 లక్షల రూపాయలు నీకు వర్క్ ఇస్తా మా పార్టీకి రమ్మని. ఇవాళ గత కేటీఆర్ గారు ఇండిపెండెంట్ గెలిచినా కానీ ఎవ్వలకు సమానంగా చూసుకున్న వ్యక్తి ఇవాళ బీజేపీ పార్టీల ఇద్దరు నాయకులు మా బీజేపీ పార్టీ కౌన్సిలర్లు ఉన్నారు. అన్న వీళ్ళకు కోటి రూపాయలు, మనకు కోటి రూపాయలే బడ్జెట్ పెట్టుడు, వాళ్ళ కోటి రూపాయలు ఎందుకనంటే sircilla పట్టణ ప్రజలందరూ నా వాళ్ళు, నా ప్రజలు అని చెప్పి కాంగ్రెస్ బీజేపీకి టీఆర్ఎస్కు సేమ్ వర్కులు పెట్టి ఇలా మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయిన, మున్సిపాలిటీ ముందుకు తీసుకుపోయిన గొప్ప వ్యక్తి, నాని అని తేడా లేకుండా గొప్ప వ్యక్తి. ఇవాళ ప్రభుత్వం రాగానే నా వాళ్ళు మా పార్టీకి రారి, మీకు గీ వర్క్ ఇస్తాము అనే సంభవం చేసుకుంటూ ఇలా 3 నెలల ఎన్ని అరాచకమాలు సృష్టిస్తున్నారో దీన్ని బట్టి sircilla పట్టణ ప్రజలందరికీ అర్థమవుతుంది. ఒకే ఒక అసలు వాస్తవానికి 200 కోట్ల రూపాయలు బతుకమ్మ పేమెంట్లు ఇవ్వడం జరిగింది 10వ నెల వరకే. కేవలం ప్రతి సంవత్సరం డిసెంబర్ జనవరిలో మిగతా 150 కోట్లు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇవ్వడం జరుగుతుంది. అయితే గవర్నమెంట్ అనేది ఇవాళ పాత మున్సిపల్ చైర్మన్గా పావని గారు ఉండడం జరిగింది, అప్పుడు రమణాచారి ఉండడం జరిగింది. 6 కోట్ల జనరల్ వర్కులు చేసి ఒక్క రూపాయి లేకుండా నిల్లు చేసిపోయిండు. ఇవాళ మేము వర్కులు తక్కువ చేసుకొని ఇలా 6 కోట్ల బిల్లు చెల్లించినాం. ఉదాహరణ చెప్తున్నాం గవర్నమెంట్ ఎట్లా అని 6 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు చెల్లించి మేము వర్కులు తక్కువ పెట్టుకోవడం జరిగింది. ఇవాళ ఏ గవర్నమెంట్ వచ్చినా ఖచ్చితంగా మిగతా అమౌంట్ చెల్లించడం సాధ్యం ఈజీగా అవుతుంది. కనీసం ఇవాళ 3 నెలలు గడిచినా కానీ ఈ రోజు వరకు 100 రూపాయలు సుద్ధా చెల్లించకుండా ఉల్టా వాళ్ళకు మద్దతు పలుకుతూ వ్యాపారస్తులే. ఎందుకు జరుగుతుంది అంటే బ్లాక్మెయిల్ చేస్తుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. దయచేసి ఇంకా 3-4 రోజులు టైం ఉంది. ధర్నా అనే పదం మేము ఎందుకు వాడినామో మీరు అర్థం చేసుకోరి. ఇవాళ దామోదర్ గారు, గోనెల్లప్ప గారు, మీరు అధికార పార్టీ మీరు ఉన్నారని అంటుర్రు. మేము కేవలం ఏమంటున్నాం, ఉపాధి కల్పించుండ్రి, అమౌంట్ రిలీజ్ చేయరి, కాని పక్షాల మేము 15 తారీఖు నాడు ధర్నా చేస్తామని చెప్పినాం. ఇవాళ ఆకలి చావుల మధ్యలో సేమ్ ఇవాళ రైతులు కానీ చేనేత కార్మికులు కానీ ఇవాళ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా 2 రోజులు అవకాశం ఉంది, ఇంకా 3 రోజులు 4 రోజులు అవకాశం ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి అమౌంట్ రిలీజ్ చేయించి బతుకమ్మ ఆర్డర్లు ఇవ్వకపోతే మాత్రం ధర్నా వెనక ముందే ఆసక్తే లేదు. ఖచ్చితంగా sircilla కార్మికులు ఆసాములు ఏకతాటిపై ఉండి ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అంతలోపే మీరు రిలీజ్ చేయించాలి, లేకపోతే మాత్రం ధర్నా ఖచ్చితంగా 15 తారీఖు నాడు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
చేనేత వస్త్ర వ్యాపార సంఘంలో వ్యాపార సంఘం అధ్యక్షుడు సోదరుడు నిన్నటి వరకు మాతో కలిసి పనిచేసి బతుకమ్మ చీరల ఆర్డర్లు, ప్రాసెసింగ్లు అన్నిట్లలో కూడా కీలక పాత్ర వహించిన వ్యక్తికి ఈనాడు బతుకమ్మ చీరలు ఎందుకు చేదైనయో మాకేం అర్థం కావడం లేదు. పార్టీలు మారినంత మాత్రాన పథకాలకు పేరు మారుతాయి కానీ ప్రజలకు, నేత కార్మికులకు లబ్ధి చేకూర్చే కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగాలని ఒక స్పృహ లేకపోవడం సోదరుడు దామోదర్ గారికి లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే గడిచిన 7 సంవత్సరాలుగా sircilla లో నేత కార్మికులు ఏ రకంగా వాళ్ళు నా 2 పూటల భోజనం చేయడానికి మార్గం సుగమమైందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్తున్నాను. ఇంత మాట్లాడిన దామోదర్ గారు ఒక్క విషయం మాత్రం స్పష్టం చేయలేకపోయినారు. ఒకటి, బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇస్తున్నారా, పేమెంట్లు ఎప్పుడు ఇస్తున్నారు? ఈ 2 విషయాల మీదనే brs party తీవ్రంగా మదనపడి ఇప్పటికీ మీరందరూ వింటున్నదే, డిసెంబర్ 9న ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అని ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి 90 రోజులు జరిగినప్పటికీ నేత కార్మికులకు ఎందుకు ఈ పస్తులు ఉండాల్సి వచ్చింది? ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక అందరికీ స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చినాయి అన్నారు. మరి ఇప్పుడు నేత కార్మికులకు స్వేచ్ఛా స్వాతంత్రాలు కదా, పస్తులు ఉండే రోజులు వచ్చినాయి. దీని గురించి ఆలోచించమన్నాం, కానీ మేము రాజకీయం చేయడం లేదు. నేత కార్మికుల గురించి పట్టించుకున్నది పద్మశాలీల అభ్యున్నతి కొరకు పాటుపడింది 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం, దానిని కొనసాగించమన్నాం. ఇంకొక మాట కూడా చెప్పినాం, ఈ చీరలకు ఇందిరమ్మ పేరు పెడతారా మరొక పేరు పెడతారా మీ ఇష్టం, కానీ నేత కార్మికుల కొరకు పని కల్పించాలని చెప్పినాం. నేత కార్మికులు ఎప్పుడైతే బట్టా ఇచ్చిండ్రో దానికి బకాయా ఉన్న బిల్లులను రిలీజ్ చేయమన్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు అధికారంలో పోతూ వస్తాయి. మరి ఒక మాట తీస్తున్నారు, ఆనాడే ఇచ్చిపోయేది ఉన్నారు. ఈనాడు ఇంకా రకరకాలటువంటి బాకీలు ఉంటాయి, పనులన్నీ కాంట్రాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఎన్నో చేయిస్తారు. వాటన్నీ కూడా వచ్చిన ప్రభుత్వాలు బాధ్యత వహిస్తాయి. గడిచిన 2 డిసెంబర్ 3 నాడు ఎప్పుడైతే ఫలితాలు వచ్చినాయో అంతకుముందు 2 నెలలు కూడా అందరం కూడా ఎన్నికల బిజీలోనే ఉన్నాం. మరి ఆ కార్యక్రమంలో మేము చేయలేకపోయినాం. మరి అప్పటికి కూడా రైతుల కొరకు వేయడానికి 7,600 కోట్ల రూపాయలు నిలువ ఉన్న విషయం పత్రికల ద్వారా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. మరి అవన్నీ ఎటు పోయినాయి? పోయిన తర్వాత ఇలా రైతులకు కూడా 3 ఎకరాల వరకు వేసిండ్రు. మరి వారికి వేసినప్పుడు ఆ తర్వాత స్థానంలో ఉన్నటువంటి నేత కార్మికులకు ఎందుకు వేయలేకపోయారు? దీనికి సమాధానం చెప్పాల్సి ఉంది. ఆ విధంగా మేము ఇలా ధర్నా పిలిపించింది రాజకీయ నేపథ్యం కాదు. ఇవాళ కార్మికులు రోడ్డు ఎక్కిర్రు, ధర్నాలు చేస్తురు, భిక్షాటన చేయబోతురు, ఇంకా వివిధ కార్యక్రమాలలో వాళ్ళు ప్రజలకు పోదలుచున్నారు. తప్పకుండా మా గుండెల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము కాపాడడానికి మేము ధర్నా చేస్తామన్నాం. మేము ధర్నా వద్దనంటే మీరేం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మీరు ఆర్డర్ ఇచ్చి డబ్బులు రిలీజ్ చేస్తే సమస్య దానికదే సాల్వ్ అయిపోతుంది. కానీ ఎంతసేపు గత ప్రభుత్వాలు 3,400 కోట్ల రూపాయల ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా కొంచెం దినం వెనక ముందు ఇవాళ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ అప్పులు తెస్తుంది, అభివృద్ధి చేస్తుంది, సంపాదన పెంచుతుంది, ప్రజలకు పంచుతుంది. ఆ విధంగా చేస్తూ పోతున్న ఈ కార్యక్రమాన్ని మీరు కూడా నిరాటంగా కొనసాగించాలి. కానీ అధికారంలో ఉన్నన్ని రోజులు కేటీఆర్ గారు sircilla ను ఎంత అభివృద్ధి చేసారో ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది. మీరే మాట్లాడినరు గజ్వేల్, సిద్దిపేట, sircilla డెవలప్ అయినాయి అని, నేత కార్మికులకు పని చెప్పిరని చెప్పి ఎక్కడ పోయినా నేత కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకుని sircilla నే కాదు, గర్షకుర్తికి, జగిత్యాలలో ఉన్నటువంటి పవర్లూమ్లో కూడా ఆర్డర్ ఇచ్చినాం, పేమెంట్ ఇచ్చినాం. ఈ ఒక్కసారి లేట్ జరిగిన దాన్ని మీరు మనసులో పెట్టుకొని 90 రోజులు మీ చుట్టూ తిరిగి దండాలు పెట్టి బతిలాడినా కూడా మీరు ఎప్పుడైతే వారికి డబ్బులు వేయలేదో, ఫిబ్రవరి మొదటి వారంలో ఆర్డర్లు ఇవ్వలేదో, అదే మీకు అర్థమవుతుంది మీకు ప్రజల పట్ల, నేత కార్మికుల పట్ల ప్రేమ లేదని. అందుకొరకే brs party స్పందించి ఈ ధర్నా కార్యక్రమం తీసుకున్నాం. మీరు పదే పదే కేటీ రామారావు గారిని కానీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ బదనాం చేయడం విజ్ఞులైనటువంటి sircilla ప్రజలు, ప్రధానంగా ఈ వ్యవస్థలో బాగుపడినటువంటి 20,000 మంది నేత కార్మికులు గమనిస్తున్నారు. తప్పకుండా వారు సరైన సమయంలో సరైన తీర్పు చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, పద్మశాలీలను వాడుకొని వదిలేసింది brs party అని మా సోదరుడు గోనె ఎల్లప్ప గారు మాట్లాడారు. గతంలో మాకంటే వారు టీఆర్ఎస్ పార్టీలో సీనియర్లు. వారికి ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నది ఏంటంటే, పద్మశాలీలను రాజకీయంగా అభివృద్ధి చెందుదామని చెప్పి చేస్తున్న పార్టీయే brs party. అంతకుముందు కాంగ్రెస్లో ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్లు అయినరు, ఎంతమంది మేయర్లను చేసింది. ఉదాహరణకు వరంగల్ మేయర్ ఓపెన్ జనరల్ సీట్లో ఉన్నదాన్ని పద్మశాలీల ఆడపడుచు గుండు సుధారాణి గారిని మేయర్గా చేయడం జరిగింది. అది బీసీ రిజర్వేషన్ కాదు, మహిళ కాదు, ఓపెన్ జనరల్ కాదు. ఆ తర్వాత టీడీపీ పార్టీలో ఉన్న రమణన్ గారిని ఒక యోగ్యుడు, 10 మందికి ఉపయోగపడతాడని బీఆర్ఎస్ను ఆహ్వానించి వారిని ఎమ్మెల్సీగా చేయడం జరిగింది. ఇంకొకటి, ఏనాడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ వచ్చినాక కానీ అడ్వకేట్ జనరల్ అనే ఒక పోస్టు పద్మశాలీలకు ఎవరు ఇచ్చేంత సాహసం చేయలే. ఇవాళ కూడా మీరు ఎవరికి ఇచ్చారో ఒకసారి ఊహించుకోండి. అడ్వకేట్ జనరల్ బిఎస్ ప్రసాద్ గారిని అడ్వకేట్ జనరల్గా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మన sircilla కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు చిరపెత్తుడైనటువంటి పార్థసారథి గారిని ఎన్నికల కమిషనర్గా నియమించుకోవడం జరిగింది. చింతా ప్రభాకర్ గారిని, అదేవిధంగా నన్ను ఇద్దరు చేనేత జౌలి కార్పొరేషన్ చైర్మన్గా నన్ను, హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా చింతా ప్రభాకర్ గారిని వారి కార్పొరేషన్ చైర్మన్లుగా నియమించడం జరిగింది. ఇది కాకుండా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పద్మశాలీల అభివృద్ధి కొరకు ప్రజ చేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంతమంది పద్మశాలీలను మన సమాజానికి పరిచయం చేసిన brs party పద్మశాలీలు చిన్న చూపు చూస్తుందనే దానికి చాలా తప్పు. మీరు ఒక ఫోటోను చూసుకోండి. 50 లక్షల రూపాయలు భిక్షాటన చేసి sircilla నేత కార్మికులు ఎప్పుడైతే ఆత్మహత్యలు చేసుకుంటారో ఆ సందర్భంగా 50 లక్షలు ఇచ్చిన చెక్కులో మీరు ఫోటో ఉంది, గోనెలప్ప గారు చూసుకోండి. అంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఇవాళటి కూడా నేత కార్మికులకు నిరాటంకంగా ఆర్థికపరమైనటువంటి సేవలు అందిస్తుంది కూడా పద్మశాలీలకి అప్పచెప్పిండు, అలా పార్టీకి అప్పచెప్పలేదు. ఆనాటి పెద్దలు కీర్తిశేషులు వంగర నరసయ్య గారి సారథ్యంలోనే 50 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈనాటికి మన padmashali సమాజానికి ఆ 50 లక్షలు అభివృద్ధి చెందుతూ చేస్తున్నాయి. కాబట్టి మీరు చిన్న చిన్న ఆలోచనలతో విమర్శలు చేయకుండా నిజంగా నిర్మాణాత్మకంగా మేము తప్పు చేసి ఉంటే గుర్తు చేయండి. కానీ మీరు ఇవాళ అధికారంలో ఉన్నారు, మేము చేయలేని కార్యక్రమాలు ఉంటే మేము ఏ పోస్టులు అయితే పద్మశాలీలకు ఇవ్వలేకపోయినామో మీరు ఇప్పటికైనా ఇచ్చి ఉన్నట్టయితే ఇవాళ కూడా అసెంబ్లీలో శాసన మండలిలో మీరు ఒకసారి చూస్తే అసెంబ్లీలో చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా శాసన మండలిలో ఎల్ రమణ గారు ఇద్దరు కూడా brs party తరపునే ప్రాతినిధ్యం వహిస్తూ పద్మశాలీలు ఉన్నారు. మీకేమైనా పద్మశాలీల ఏమే ఉంటే రానున్న జూన్ నెలలో శాసన మండలి స్థానాలు ఖాళీ అవుతున్నాయి, కార్పొరేషన్ చైర్మన్లన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. పద్మశాలీలకు ఇప్పించి చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా కేటీ రామారావు గారు ఎన్ని పోస్టులు అయితే ఇప్పించారో అన్నిటికంటే 4 ఎక్కువ ఇచ్చి కరెక్ట్ కేటీ రామారావు గారు, చంద్రశేఖరరావు గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు ఇవ్వలేనని పోస్టులు మేము ఇచ్చినామని చెప్పండి, మేము తప్పకుండా హర్షిస్తాం, స్వాగతిస్తాం. కానీ ఇచ్చిన ఇన్ని పోస్టులను కూడా మీరు గుర్తించకుండా మేము పద్మశాలీలను రాజకీయంగా ఎదగనీయలేదని వాడుకొని పడేసినాం. ఇంకొక విషయం, మీరు మాట్లాడిన ఆర్ సత్యనారాయణ గారికి పబ్లిక్ సర్వీస్ కమిషన్గా మెంబర్గా ఇవ్వడం కూడా జరిగింది, అది కూడా గుర్తుంచుకొని మొన్న ప్రభుత్వం మారినాక మీ ఒత్తిడికి వారు రాజీనామా చేసిన విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.